బోథ్ శాసనసభ్యులు రాథోడ్ బాపురావు సారథ్యంలో ముఖ్రా కే గ్రామంలో దళిత బస్తీ కింద 33 మంది దళిత కుటుంబాలకు 3 ఎకరాల చొప్పున సాగు భూమిని ఎమ్మెల్యే అందించిన విషయం తెలిసిందే. అయితే ఆ 33 మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 1,50,000 రూపాయల చొప్పున ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరైన బోర్వెల్ పనులను బోథ్ శాసనసభ్యులు రాథోడ్ బాపురావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఏనుగు కృష్ణారెడ్డి, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ శంకర్, రైతు బంధు అధ్యక్షులు ముస్తఫా, దాసరి భాస్కర్, రాథోడ్ ప్రవీణ్, రాథోడ్ ప్రకాష్, గాయకామ్లి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
Sarpanch, ward member. जय तेलंगाना।
जय तेलंगाना।
अभी सीसी रोड का हो गया तुम्हारा? हो गया। कहीं जरूरत नहीं ना?
30
साल वावराल मागत नाही। ठीक है।